హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను మా ఊరికి వెళ్ళి నేను మా అక్క వడిబియ్యం పోయించుకొని వచ్చామండి. మా నాన్నగారి దగ్గర మా మరదలు పోసింది ఈసారి. అంటే పెద్ద మరదలు రాలేదు, వాళ్ళ అమ్మకి హెల్త్ బాగాలేదని రాలేదు. చాలా బాగా జరిగింది, ఆనందంగా అందరూ వచ్చారు. మా వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళు, చాలా బాగా జరిగింది. అంటే మా మేనత్త కూతుళ్ళు, అక్క తోడి కోడళ్ళు, ఇలా బాగానే కలిసామన్నమాట. అందరూ కలిసి చేసుకుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఒడిబియ్యం ముఖ్యంగా మన పుట్టింటిలో మన తల్లిదండ్రులు మన కోసము, మన ఆరోగ్యం కోసము, మనకు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుని ఈ వడిబియ్యం పోస్తారనమాట. దీనివల్ల పుట్టింటికి మనకు అంటే ఆడపిల్లకు మంచి సంబంధాలు అనేటివి జరుగుతూ ఉంటాయి, పెంపొందుతూ ఉంటాయి. ఒకరి మధ్య ఒకరికి ఆప్యాయత, అనురాగాలు కూడా కొనసాగుతూ ఉంటాయన్నమాట. అయితే మొదట కూర్చోబెట్టేసి, అంటే పీటలు వేసి కూర్చోబెడతారు. కుర్చీల్లో కూడా కూర్చోవచ్చు ఈ కాలంలో. వాళ్ళకి వస్త్రాలు ఇస్తారనమాట. కొందరు ఇళ్ళల్లో అయితే ఇద్దరిని దంపతులను కూర్చోబెట్టేసి ఇస్తారు. మా ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో దంపతులకు కూర్చోబెట్టి ఇచ్చే ఆనవాయితీ లేదు. అయితే ఈసారి మా వారిని, బావని కూడా వస్త్రాలు తెచ్చుకోమని చెప్పారు. మాకే ఇచ్చారనమాట. అది మా మరదలు వాళ్ళ అమ్మ వచ్చింది, అక్క తోడికోడలు ఇలా అందరు వచ్చారు. మా చిన్న మరదలు తను బ్లూ శారీ కట్టుకుంది కదా, తను పద్మ అనమాట. తను కర్నూలులో ఉంటుంది. అంటే మా తమ్ముడు, చిన్న తమ్ముడు కర్నూలులోనే డాక్టరు. తనేమో సచివాలయ సెక్రటరీగా జాబ్ చేస్తుంది. తను బాగా ఇంట్రెస్ట్గా, చాలా బాగా ఇంట్రెస్ట్గా చేస్తుందండి. మొదట కూర్చోబెట్టి మనం చీర కట్టుకొని వచ్చాక ఇంకా తాంబూలం ఇస్తారు. ఆ తర్వాత కాళ్లకు పారాణి పెడతారు, పసుపు రాసి పారాణి పెడతారు. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే ఆనవాయితీ. అందరి ఇళ్ళల్లో ఉండకపోవచ్చు. నాకు కూడా అదే సమయంలోనే మా అక్కకు అయిన తర్వాత నాకు వడిబియ్యం పోశారు. ముఖ్యంగా ఈ వడిబియ్యము ఎందుకు పోస్తారు అంటే, వడి అంటే మనకు వడి కడతాం కదా ఒళ్ళో, అట్లా వడిలో బియ్యము, సారే, పళ్ళు, పసుపు, కుంకుమ, తాంబూలాలు ఇవన్నీ కూడా ఒళ్ళో పెడతారనమాట. ముఖ్యంగా 5 మంది ముత్తైదువలు పెట్టాలి, 3 3 సార్లు పెట్టాలన్నమాట. ఎందుకు పెడతారు అదే ప్లేస్లోనే ఎందుకు పెడతారు అంటే, మన శరీరంలో 72,000 నాడులు ఉంటాయి. అవన్నీ కలిసే చోటు మణిపూర చక్రం అనమాట. అంటే ఒడ్యాన పీఠము నాభి స్థలంలో కలుస్తాయి. అందుకని వడ్డాణం అది కూడా ఆడవాళ్ళు ధరిస్తూ ఉంటారు. దాని నుంచే వడ్డాణ పీఠం నుంచి వడ్డాణం అనే పేరు వచ్చింది. ఆ స్థలంలో లక్ష్మీదేవి నివాసం ఉండే స్థలం అనమాట. అందుకనే స్త్రీలను ముఖ్యంగా లక్ష్మీదేవి స్వరూపాలుగా భావిస్తారు. అయితే ఆ స్థానంలో ఒడి కట్టి వడినించడం వల్ల లక్ష్మీదేవిని పూజించినట్టుగా భావిస్తారనమాట. ఒళ్ళో బ్లౌజ్ పెట్టేసి, అంటే మన చీర పాడవకుండా బ్లౌజ్ పెట్టేసి అందులో ఇంకా బియ్యము, కొబ్బరి గిన్నె, 5 రకాల పళ్ళు, ఖర్జూరాలు, పసుపు కొమ్ములు, వక్కలు, ఇంకా పువ్వులంటే తల్లో పెట్టుకోవడానికి ఇస్తారు. తర్వాత 5 పావులు లెక్క వెయ్యాలి. మా ఇంట్లో పడింబావు అంటే 5 పావులు లెక్క. అది తమలపాకులు, కొబ్బరి గిన్నెలు 5, పూర్ణఫలం అంటే కొబ్బరి, ఎండు కొబ్బరి. మా వైపు అయితే ఎల్నీరుకాయ అంటే పచ్చి టెంకాయ దొరకదు కాబట్టి ఈ ఆనవాయితీ వచ్చింది. అంటే రాయలసీమలో ముందు కాలం నుంచి పచ్చి టెంకాయ దొరకాలంటే కష్టము. అందుకనే ఇలా ఎండు కొబ్బరిని, ఎండు టెంకాయని పెడతారనమాట. ఆ తర్వాత ఇంకా మనము వచ్చిన వాళ్ళు ఏదైనా బహుమానము ఇవ్వచ్చు, లేకపోతే రవికలు, చీరలు, ఆ తర్వాత డబ్బులు ఇలాంటివి కూడా ఇస్తూ ఉంటారు. మా అత్త కూతురు శైల తను చీరలు తీసుకొచ్చింది. తనేమో కాత్యాయని, అత్త కూతురే, మా మేనత్త కూతురే, తనేమో డబ్బులు ఇచ్చింది. ఇంకా మా చిన్న తమ్ముడేమో వెండి కొన్నామన్నమాట. తను డబ్బులు పంపాడు. చిన్న గంగాళం మాదిరి ఉండే వెండి పాత్ర కొన్నాం, నేను అక్క సేమ్ కొనుక్కున్నాము. ఆ తర్వాత తను మా ఇంట్లో వంటకి హెల్ప్ వచ్చిందనమాట, ఉషా అని, తను కూడా పెడుతోంది. ఆ తర్వాత మా మరదలు మర్చిపోయిందనమాట ఆ వెండి కప్పు ఇవ్వడానికి, మళ్ళీ ఇచ్చింది. తర్వాత నేను కూడా పెట్టినాను. అంతా అయిన తర్వాత ఒళ్ళో బియ్యం తీసి 9 సార్లు పిడికిలతో పెట్టాలి. ఆఖరిన మా సర్వెంట్ బాలచెన్నమ్మ కూడా పెట్టింది. అలా ఎంతమంది అయినా పెట్టొచ్చు. తోడికోడళ్ళు మాత్రము పనికిరాదు పెట్టడానికి. కుంకుమ, పసుపు కుంకుమ ఇవ్వచ్చు. అంతా అయిన తర్వాత బయటికి వెళ్ళి సూర్యుడు అస్తమయం లోపలనే, సూర్యాస్తమయం లోపలనే మనము వడిబియ్యం పోసుకోవాలని చెప్తారు. ఎందుకంటే సూర్య భగవానునికి అక్షింతలు వేసి నమస్కారం చేసుకుంటే చాలా మంచిదంటారు. అంటే చీకటి పడే లోపు.
ఆ తర్వాత తులసి కోట దగ్గర అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి అక్షింతలు వేసి నమస్కారం చేసుకొని ఇంకా లోపలికి వెళ్ళాలి. అది మూట పట్టుకున్నాను అనమాట నేను, మా అక్క వడిబియ్యం మూట. ఆ తర్వాత లోపలికి వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమ పెట్టేసి గడపకి నమస్కారం చేసుకొని లోపలికి వెళ్ళాలి. అంత అయిన తర్వాత ఆ మూటని దేవుడింట్లో దించుకోవాలి. మనం ఆ బ్లౌజ్ వేయటం వల్ల ఆ మూట ఒక్కటే, బ్లౌజ్ మూట ఒక్కటే దించుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుందన్నమాట ప్రాసెస్. ఆ తర్వాత నాకు పెట్టింది. మరి మొదట పెట్టేటప్పుడు కొంగులో కుడివైపుకు అక్షింతలు కట్టాలి. అవి మన ఇంటికి వచ్చిన తర్వాత దేవుడి మీద, మన భర్త మీద వేసి నమస్కారం చేసుకోవాలి. అంటే అవి చేతికిచ్చి నమస్కారం చేస్తే వాళ్ళు ఆశీర్వదిస్తారు అక్షింతలతో. చాలా శ్రద్ధగా చేసింది మా మరదలు. చాలా యాక్టివ్ కూడా. మా పెద్ద మరదలే మిస్ అయింది. చాలా అనుకున్నామన్నమాట వచ్చింటే బాగుండేది అని. వాళ్ళ అమ్మకి చెప్పాను కదా, నీ ఆపరేషన్ అయింది, తను రాలేదు. తను చక్కగా పాట పాడుతుంది. ఈసారి పాట లోపమైందండి ముఖ్యంగా. తను ఉంటే చాలా మంచి మంచి పాటలు పాడుతుంది. ఆఖరిన మా అత్త కూతురు ఆశీర్వచనం పాట పాడింది. మా మేనత్త కూడా పాడింది, కానీ గొంతు సన్నగా ఉంటుంది, అంత వినిపించలేదు. కాళ్లకు పారాణి చక్కగా బాగా అమరింది. బాగా ఎంత బాగుంటుందో ఆ రోజు, సరదాగా చాలా బాగుంటుంది. భక్ష్యాలు చేస్తారు ముఖ్యంగా ఆ రోజు. భక్ష్యాలు లేని పక్షంలో పూర్ణపు కుడుములు చేస్తారు. అంటే ఆవిరి కుడుములు కాదు, పూర్ణపు కుడుములు. అంటే పూర్ణానికి వెయ్యాలి అంటారు. కొందరిళ్లలో ఒడిబియ్యము పోసేటప్పుడు అంటే చీరలు తెస్తారు కదా, ఒడిబియ్యం చీరలు, అవి జోడు చీరలు తెస్తారనమాట. కట్టుకున్న చీర కాకుండా ఒళ్ళో కూడా చీర పెట్టాలి, అది ఆనవాయితీ ఉంటుంది. మా పెద్దత్తకు ఉండేది ఆనవాయితీ, అలా చేస్తూ ఉంటారు. తర్వాత గాజులు తీసుకొస్తారు. ఇవన్నీ ఇంకా కానుకలు ఏవైనా ఇచ్చుకోవచ్చు అనమాట. మేమైతే ఉప్పాడ చీరలు కట్టుకున్నాము. లాస్ట్ టైం కూడా ఉప్పాడ చీరలండి, ఈసారి కూడా ఉప్పాడ చీరలే. ఇంకా నెక్స్ట్ టైం మార్చుకోవాలి అనుకున్నాము. మీకు శారీస్ నచ్చింటే ఒక లైక్ చేయండి, ఆ తర్వాత కామెంట్స్ కూడా తెలపండి. తను మా శైల, మా మేనత్త కూతురు అనమాట. ఆ తర్వాత వడిబియ్యం అంతా అయిన తర్వాత మన ఊరికి వెళ్ళినప్పుడు మంచి రోజు చూసుకొని మన ఊరికి వెళ్ళాలి. ఆ తర్వాత వడిబియ్యము పండగ చేసుకోవాలి. అంటే ఆ వడి బియ్యాన్ని వండుకోవాలి. ముఖ్యంగా పాయసం చేసుకోవాలి. పాయసము, చిత్రాన్నము చేసుకొని వీలవుతే బంధువర్గాన్ని పిలుచుకొని వాళ్ళకి మనము బియ్యం వండింది పెట్టేసి చేసుకోవచ్చు. అది మన శక్తికి అనుసరించి ఉంటుంది. తను అక్క తోడికోడలు. మొదట పెట్టింది అక్క తోడికోడలు గాయత్రి అక్క, తనేమో లత, అక్క కంటే చిన్నావిడ. మా అక్క తోడికోడలు కూతురి మా చిన్న మరదలు అనమాట.
ఇటువైపు అంతా మగవాళ్ళంతా ఉన్నారు, చూస్తూ ఉన్నారు. నాన్న, మా బావ, మా వారు, మా తమ్ముళ్ళు, మా మేనత్త కొడుకు, తను కూడా మాకు గిఫ్ట్లు ఇచ్చాడనమాట. అంటే మనీ గిఫ్ట్ అనుకోండి. మా మేనత్త కొడుకు అంటే మా బావ మోహన్, తను ఊర్లో ఉంటారు. ఇంకా ఇలా అందరూ, మా మేనత్త కూడా ఇచ్చింది డబ్బులు. ఈసారి కలెక్షన్ బాగానే అయ్యింది. ఏదో ఒకటి కొనుక్కోవాలి, ఆ డబ్బులు గుర్తుగా కొనుక్కోవాలి. కొన్న తర్వాత నేనేం కొనుక్కున్నానో మీకు వస్తువు చూపిస్తాను. తను మా సర్వెంట్ బాలచెన్నమ్మ, సర్వెంట్ అని కూడా చెప్పకూడదు, తను మా అక్క చెల్లెళ్ళ మాదిరి. మాకు దాదాపు 60-70 ఇయర్స్ నుంచి వీళ్ళ జనరేషనే మా దగ్గర హెల్ప్గా ఉన్నారనమాట. ఆ తర్వాత ఆరతి ఇస్తున్నారు. ఆరతి ఇచ్చిన తర్వాత ఇంకా పెద్దవాళ్లకు ఉన్న వాళ్ళందరికీ నమస్కారం చేయాలి, అది ఆనవాయితీ. ఆ తర్వాత ఇంకా దేవుడికి నమస్కారం చేసుకొని ఫంక్షను ముగించాలి. చాలా సరదాగా అయిపోయింది. నేను కూడా బయటికి వెళ్ళేసి తులసమ్మకు నమస్కారం చేసుకొని, సూర్య భగవానుడికి నమస్కారం చేసుకొని వచ్చేసాను. ఇది అండి ముఖ్యంగా రాయలసీమలో, తెలంగాణలో, కర్ణాటకలో ఇలా వడిబియ్యము ఆడపడుచులకు పెట్టే ఆనవాయితీ జరుగుతూ ఉంటుందన్నమాట. 3 ఏండ్లకు ఒకసారి పెడతారు, లేని పక్షంలో 5 ఏళ్ళు, లేని పక్షంలో 9 ఏళ్ళు, ఇలా జరుగుతూ ఉంటుంది. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.